Yes, good morning. నేను మీ Nagaraju Geologist. ఈరోజు నేను గుర్రంపూడి మండల్ తేనేపల్లి అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ వర్క్ సైట్ చూడడానికి. మీరు ఒక అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి చూడండి, మొత్తం బ్లాక్ గ్రానైట్, మొత్తం బ్లాక్ గ్రానైట్ ఉంది. ఇలాంటి బ్లాక్ గ్రానైట్లో ఇలాంటి ఇది అంతా అక్యూట్యూడ్, ఏ మాత్రం వాటర్ సోర్స్ కలిగి నీటిని కలిగి ఉండని రాళ్ళు అన్నట్టు ఇవి మొత్తం. సో ఈ ఏరియాలో కొంచెం ఇనరాళ్ళు కూడా ఉంది. Aquifer, aquitard, aquitard, aquiclude, four types of నీలం కలిగి ఉండే స్వభావం ఉన్న రాళ్ళు ఉంటాయి. అక్విఫర్ జోన్ అంటే అది పర్మియబిలిటీ, పొరాసిటీ రెండు ఉంటుంది. ఇదంతా గుట్ట. సరే, ఈ ఏరియాలో మనం అక్కడ మా రైతులు కనిపిస్తారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫారం ఫండ్ వర్క్ చేస్తున్నారు. అంటే నీటిని పత్తి కుంటలు అంటారు. ఈ రాళ్ళ పక్కన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. చూడండి. మొత్తం డైకే అంతా వయ్యన డైక్స్. ఇది పరిమాణం బట్టి దీని యొక్క పేర్లు కూడా ఉంటాయి జియోలాజికల్గా. Dyke, ring dyke, cone dyke, అది పెద్దగా ఉంది. సో ఇలాంటి రాళ్ళు మీ భూమిలో ఉంటే ఈజీగా ఒకటి బోర్ వేసేటప్పుడు ఈజీగా గుర్తుపెట్టుకోండి. 60 నుంచి 80, 100, 120 ఫీట్ల వరకు ఉంటుందేమో వాటర్ సోర్స్ కలిగి ఉంటుంది. లేకపోతే వాటర్ సోర్స్ ఉండదు. అక్కడ నీళ్ళు వస్తేనే లోపలికి వెళ్ళాలి. అక్కడ నీళ్ళు రాలేదనుకోండి, ఇక కంప్లీట్గా హార్డ్ రాక్ ఫార్మేషన్.